హాయ్, హలో, నమస్తే. Welcome to Bigg Boss live moments with BLM media. నేను మీ యాంకర్ రచన. మరి బిగ్ బాస్ అయితే మరి Bigg Boss 9 first captain చూసుకుంటే మాత్రం సంజన. మరి ఇప్పటివరకు సంజన గురించి అయితే చాలా మంది ఏమనుకున్నారు, సో ఆడదు, చెయ్యదు, ఫస్ట్ వీక్ ఎలిమినేట్ అవ్వాలి. సో మనీష్ కూడా ఒక దగ్గర అన్నాడు ఏంటిదనంటే, సో మరి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అని అంటే, సో అంటే ప్రియా ఇంకా మనీష్ మాట్లాడుకున్నప్పుడు మనీష్ అన్నాడు ఏంటంటే సంజన పోతే బాగుంటది అనుకున్నాడు. మరి సంజన ఎందుకు పోతుంది, ఆడడానికి వచ్చింది, స్ట్రాటజీ ఉపయోగిస్తుంది, సంజన ఎందుకు పోతుంది మనీష్? సో మరి ఇప్పుడు క్యాప్టెన్ అయ్యి చూపించింది కదా, సో తను ఏందో కూడా ప్రూవ్ చేసుకుంది. మరి క్యాప్టెన్సీ టాస్క్ రేస్లో మాత్రము ఐదుగురిని మాత్రం సెలెక్ట్ చేసింది తన ఫ్రెండ్స్ అవ్వని. సో తనకిష్టం ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసిన తర్వాత సో వాళ్ళకి సపోర్టర్స్ని కూడా ఎంచుకోవడం జరిగింది. ఆ సపోర్టర్స్లో కూడా సో ఈసారి కొంచెం ట్విస్ట్ ఏమనిపించింది అంటే, ప్రతిసారి ఎవరైతే ఈ యొక్క క్యాప్టెన్సీ టాస్క్కి ఉంటారో సో వాళ్ళే మాత్రమే ఆడి వాళ్ళే గెలుస్తారు. సో ఎవరు గెలుస్తారో ఫస్ట్గా సో వాళ్ళకి క్యాప్టెన్సీ అనేది ఉంటుంది. సో ఈసారి ఏంటి అని అంటే ట్విస్ట్గా సో ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సపోర్టర్గా తీసుకున్నారు టెనెంట్స్. మరి సంజన అయితే మాత్రం మనకి శ్రీజాని తీసుకోవడం జరిగింది. శ్రీజాని తీసుకున్న తర్వాత ఇక శ్రీజ గురించి చెప్పనవసరం లేదు, సో ఇచ్చి పాడేసింది. లాస్ట్ వరకు గేమ్ ఆడి మరి సంజననైతే గెలిపించడం జరిగింది. మరి ఆ విషయంలో కూడా సంజన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో మొదటి నుంచి చూసుకుంటే మాత్రం సంజన వల్లనే, అంటే సపోర్ట్ చేయడం కాదు, సో ప్రస్తుతం ఆట చూసుకుంటే మాత్రం సంజన ఒక వేరే లెవెల్లో ఆడుతుందనే చెప్పుకోవచ్చు. సో చాలా మంది కూడా సంజన ఆడదు అని కూడా చాలా మంది అందరు కంటెస్టెంట్స్ కూడా ఓనర్స్ అవని టెనెంట్స్ అవని అందరూ అంటే ఒక కార్నర్ కూడా చేయడం జరిగింది. ఆ కార్నర్ చేసినా కూడా ఏమైతుంది, సో నాకేమనిపించింది అంటే ఒకరు పోయి 10 మంది మీద పడడం కన్నా, అంటే 10 మంది వచ్చి ఒకరి మీద పడ్డా కూడా ఏం కాదు, మరి ఒకరు పోయి 10 మందిని కొడితే ఆ కిక్కే వేరే ఉంటుందని అయితే నాకు అనిపించింది. సో సంజన అయితే గెలిచి చూపించింది. చాలా మంది ఏంటిదనంటే సంజన లోపలికి రావడానికి కూడా పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చింది. మనీష్ అయితే నువ్వు రావద్దు లోపలికి, నీకు పర్మిషన్ లేదు అని కూడా చెప్పడం జరిగింది. సో తర్వాత ప్రియా కూడా కొంచెం ప్రియాతోని మాట్లాడడం జరిగింది. సంజనకి ఇంకా ప్రియాకి కొంచెం ఫ్రెండ్షిప్ బాండ్ ఉంది కాబట్టి లోపలికి రానిచ్చింది. మరి ఇప్పుడు మనీష్ సంగతి ఏందో ఇప్పుడు సంజన అయితే చూపిస్తుందని అనుకుంటున్నా నేనైతే. ఎందుకంటే ఇన్ని రోజులు బయట ఉండు బయట ఉండు అని అన్నాడు కదా, ఇప్పుడు మనీష్ బయట ఉంటాడని నాకు అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత సో సంజన క్యాప్టెన్సీ అయింది. సో మనీష్ వెళ్ళి స్టోర్ రూమ్లో క్యాప్టెన్సీ బ్యాండ్ ఉంటుంది కదా, సో ఆ కిక్కే వేరు. మరి క్యాప్టెన్ అయితే మరి క్యాప్టెన్ది బ్యాండ్ పెట్టిన తర్వాత సో బిగ్ బాస్ అంటే కంగ్రాచులేషన్స్ చెప్పడం జరిగింది. సో మాకు బిఎల్ఎం మీడియా తరపున కూడా సంజనకి కంగ్రాచులేషన్స్, ఎందుకంటే first captain of the Bigg Boss 9. So తర్వాత ఏమైంది అని అంటే, సో మన తన సామాన్ మొత్తం క్యాప్టెన్సీ రూమ్ ఎంత బాగుందంటే ఒక్కరోజు ఉంటే చాలా అనిపిస్తుంది నాకైతే. మరి ఆ బిగ్ బాస్ రూమ్ అంటే క్యాప్టెన్సీ రూమ్లోకి మరి తన బట్టలన్నీ షిఫ్ట్ చేసుకోవాలి కాబట్టి ఓన్లీ 3 మెంబర్స్ మాత్రం సెలెక్ట్ చేసుకోని సంజనకి ఆఫర్ ఇచ్చిండు. మరి సంజనకు ఆఫర్ ఇచ్చినప్పుడు ఏం చేస్తుంది అంటే ఒక ముగ్గురు సెలెక్ట్ చేసుకోవాలి కదా. మరి ముగ్గురు సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇమాన్యువల్ ఏమన్నాడంటే, నన్ను క్యాప్టెన్సీ టాస్క్‌లో నన్ను సెలెక్ట్ చేసినావు కాబట్టి సో నేను మీకు హెల్ప్ చేస్తాను, మీ బట్టలు మొత్తం తీసుకొస్తానని కూడా చెప్పిండు. అంటే దానికి నిజంగా సో చేసినందుకు తను కృతజ్ఞతగా అది చేస్తాను ఫిక్స్ అయిండు, చేస్తుండు కూడా. సో తర్వాత మనీష్ని కూడా ఎంచుకుంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడు మా ఇద్దరి మధ్యలో బాండ్ బాగా పెరుగుతుంది అని ఎంచుకోవడం జరిగింది. ఎన్ని తిట్టినా ఎన్ని చేసినా కూడా సంజన మనసులో పెట్టుకోకుండా ఇలా చేయడం జరిగింది. మనీష్ని కూడా ఎంచుకుంది. తర్వాత థర్డ్ పర్సన్ చూసుకుంటే ఫ్లోరా. మరి ఫస్ట్ నుంచి ఫ్లోరాకి సంజనకైతే అస్సలు పడతలేదు. మరి తను ఒక మాట అన్నా తనకు తీసుకుంటలేదు, తను ఒక మాట అన్నా తను తీసుకుంటలేదు. ఎప్పుడైతే ఫ్లై బర్డ్ కానుంచి స్టార్ట్ అయిన లొల్లి ఇప్పటికి వాళ్ళిద్దరి మధ్యలో అలానే ఉంది, అలానే కొనసాగుతుంది. మేబీ బ్రేక్ ఇంకెప్పుడు వస్తుందో మరి వాళ్ళిద్దరిది చూడాలి. నేను కూడా వెయిట్ చేస్తాను. ఎందుకనంటే ఒకరితోనే అంటే అందరితో మాట్లాడాలి బిగ్ బాస్లో. మరి ఇక వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, మన ఈ బిగ్ బాస్ మళ్ళీ Nagarjuna సార్ వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు ఏమైనా సారీలు చెప్పిస్తాడా మరి ఏంటిదో అయితే మనం చూడాలి. మరి ఫ్లోరాకి చెప్తే మాత్రం డైరెక్ట్ నేను చెయ్యను అన్నది. ఎందుకు చెయ్యను అంటది? క్యాప్టెన్ చెప్పిండు కాబట్టి చెయ్యాల్సిందే బిగ్ బాస్లా. బిగ్ బాస్ చెప్తే చెయ్యవా? చేస్తావు కదా. మరి అంత పవర్ బిగ్ బాస్కు ఉన్నంత పవర్ క్యాప్టెన్కి ఉంటుంది కాబట్టి క్యాప్టెన్ ఏం చెప్పినా కూడా చేయాల్సిందే హౌస్ మేట్స్. ఫ్లోరా చెయ్యను అన్నది. సో నెక్స్ట్ రోజు దాని పరంగా ఏం తీసుకోవాలో నాకు తెలుసు అనే విధంగా మాట్లాడడం జరిగింది. అదంతా అయిపోయిన తర్వాత సో అంతా అలా సాఫీగా సాగింది క్యాప్టెన్ అంతా. మరి నెక్స్ట్ డే మంచిగా డాన్స్తోనైతే స్టార్ట్ చేసిర్రు అందరూ. స్టార్ట్ చేసిన తర్వాత సో ఒక ఆఫర్ ఇచ్చిండు, థమ్స్అప్లు పంపించిండు బిగ్ బాస్. పంపించిన తర్వాత సో మరి సంజన కొంచెం మంచిగా అనిపించింది నాకు. ఎందుకనంటే తను ఒక్కటి మాత్రమే తీసుకోకుండా తాగకుండా అందరికీ షేర్ చేస్తా అని కూడా చెప్పింది. తను తాగొచ్చు ఒక్కతి, ఇప్పుడు 1 వీక్ అంతా తను ఉంటది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మంచిగా రోజు కూడా తాగొచ్చు. మరి తను అట్లా ఆలోచించలేదు కదా, అందరి గురించి ఆలోచించింది కాబట్టి సో నన్ను ఎంటర్టైన్ చెయ్యండి, నేను మీకు థమ్స్అప్ ఇస్తా అని చెప్పింది. సో థమ్స్అప్ ఇస్తా అని చెప్పినప్పుడు అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఓకే అందరు కలిసి ఒక ఇద్దరు టీమ్ ఫామ్ అయినరు. టీమ్ ఫామ్ అయిన తర్వాత సో ఒక టాస్క్ చేసారు ఇద్దరు కలిసి, ఒక నవ్వు అంటే అందరిని నవ్వించే టాస్క్. ఏంటిదంటే నార్మల్గా బతుకు జట్కా బండి ఎట్లుంటుందో సో దానికి మనకు హోస్ట్గా చేసింది మాత్రము మన ముద్దమందారము మన తనుజ, ఎంత క్యూట్గా ఉంటుంది. సో తనుజ హోస్ట్గా చేసింది. సో ఇటొక బ్యాచ్ ఇటొక బ్యాచ్, అంటే అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు. సో వాళ్ళిద్దరి మధ్యలో గొడవ అయింది. మరి అబ్బాయి చూసుకుంటే మాత్రం డెమాన్ పవన్, అమ్మాయి చూసుకుంటే ఇమాన్యువల్. సో వీళ్ళిద్దరి మధ్యలో కొంచెం అటు ఇటు అయితే డిస్కషన్ అయింది. డిస్కషన్ అయిన తర్వాత అలా క్లోజ్ అయిపోయింది. వాళ్ళిద్దరి మధ్యలో ఎంటర్టైన్ చాలా చేశారు. ఆ ఎంటర్టైన్ టాస్క్కి మాత్రం సో వాళ్ళు ఖచ్చితంగా థమ్స్అప్ ఇవ్వాల్సిందే కదా టాస్క్ ముగిసిన తర్వాత. సో టాస్క్ ఇచ్చారు. టాస్క్ ఇచ్చిన తర్వాత సో ఎవరైతే బాగా ఆడారో, ఎవరైతే బాగా ఎంటర్టైన్ చేశారో వాళ్ళకి థమ్స్అప్ ఇవ్వడం జరిగింది. మరి ముందు ఏమైంది అని అంటే ఆ థమ్స్అప్లు తీసుకుపోయి డైనింగ్ రూమ్ అంటే డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టినప్పుడు మన ఎవరు మాస్క్ మ్యాన్ హరీష్ అయితే ఏం చేసిండు, ఒక థమ్స్అప్ బాటిల్ తీసుకొని బయటికి వెళ్ళిపోయిండు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత మెల్లగా దాసిపోయి పట్టుకొని ఇట్లా పట్టుకొని ఒక పక్కన వచ్చేసిండు. వచ్చేసిన తర్వాత చాక్లెట్స్ కూడా ప్రియా వీళ్ళందరూ ఏం చేసిండ్రు, శ్రీజ వీళ్ళిద్దరు కలిసి సో క్యాప్టెన్ రూమ్కి పోయి, ఎందుకంటే శ్రీజకు అలా ఉంది కాబట్టి వాళ్ళకి పోయి చాక్లెట్స్ అన్ని దొంగతనం చేసిండ్రు. అది కొంచెం సంజన గమనించలేదు, ఎందుకనంటే అంతా ఏం గమనిస్తుంది చెప్పండి, చాక్లెట్స్ కూడా ఉన్నాయా, ఎవరైనా దొంగతనం చేసిండ్రా, ఉన్నాయి కావచ్చు, ఆ బిగ్ బాస్ అంతే పంపించిండు కావచ్చు అని అనుకున్నాయి. సో చాలా మంది కూడా అందులోకి పోయి రీతు వీళ్ళందరూ కూడా చాక్లెట్స్ దొంగతనం చేసిండ్రు. తర్వాత మన థమ్స్అప్ ఏమో హరీష్ గురించి మాట్లాడుకుంటే ఏదైతే మనకు సంజన గుడ్డు గురించి వీటన్నిటి గురించి దొంగతనాలు చేసిందో, మరి గుడ్డు దొంగతనం చేసినప్పుడు లేదా థమ్స్అప్ ఎందుకు దొంగతనం చేయొద్దు అని హరీష్ మాట్లాడి మరి ఫ్లోరా వాటర్ బాటిల్లో వాష్రూమ్లో పోయడం జరిగింది. అలా పోసిన తర్వాత ప్రియా వీళ్ళందరూ షేర్ చేసుకున్నారు. ఆ బాటిల్ కూడా పడేయడం జరిగింది డస్ట్బిన్లో. తర్వాత ఏమైంది, ఈ ఒక్కొక్కరు ఎవరైతే టాస్క్ బాగా ఆడినరో భరణి గారికి, ఇమాన్యువల్కి, శ్రీజాకి, సో కొందరికి మాత్రము ఎవరైతే బాగా హైలైట్గా నవ్విచ్చారో వాళ్ళకి మాత్రం థమ్స్అప్లు ఇవ్వడం జరిగింది. ఇవ్వడం జరిగిన తర్వాత ఇక ఫుడ్ గురించి మంచిగా కూర్చొని ఫుడ్ తిన్నారు. సో తర్వాత ఏంటిదంటే హరీష్ అయితే అంటే తను ఒక్కడే అన్ని కలుపుకొని, అంటే ఆ బిగ్ బాస్ ఇప్పుడు క్యాప్టెన్ అయిన తర్వాత క్యాప్టెన్ అడిగి ఏదైనా చేసుకోవాలి, ఎందుకంటే రేషన్ గురించి చాలా తక్కువ బిగ్ బాస్ పంపిస్తాడు కాబట్టి అందరికి కావాలి కాబట్టి సో బిగ్ బాస్ అంటే క్యాప్టెన్ని అడిగి చేసుకోవాలి. కానీ హరీష్ అలా చేసుకోకుండా తన ఇష్ట ప్రకారంగా చేసుకుంటే బిగ్ బాస్ వెంటనే అనౌన్స్మెంట్ చేస్తాడు కాబట్టి అనౌన్స్మెంట్ చేసిండు. సో సంజన ఇట్లా మరి బిగ్ బాస్ నాకు కూడా నేను మొత్తము చూసుకోవచ్చా, అంటే కిచెన్కి సంబంధించింది కూడా చూసుకోవచ్చా, సో అలా అయితే మాత్రము నేను చాలా స్ట్రిక్ట్గా ఉంటాను కూడా సంజన చెప్పింది. వెంటనే హరీష్ ఫుడ్ తీసుకుపోయి పక్కన పెట్టేశారు. అదంతా క్లోజ్ అయింది. సో క్లోజ్ అయిన తర్వాత అంతా సాఫీగా సాఫీగా అలా అయితే టాస్క్ కంప్లీట్ అయింది. అందరూ చాలా కొంచెం హ్యాపీగా అయితే ఎంటర్టైన్మెంట్ చేశారు కాబట్టి ఈ రోజు అయితే చాలా ఎంటర్టైన్మెంట్గా చాలా కూల్గా, అంటే గొడవలు కూడా చాలా తక్కువ జరిగినాయి, ఎంటర్టైన్మెంట్ ఎక్కువ జరిగింది. మొన్నటిదాకా గొడవలు ఎక్కువైనాయి కానీ ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ఎక్కువైందని నాకు అనిపించింది. సో ఇది మరి ఎపిసోడ్లో జరిగింది. ఈ రోజు సాటర్డే కాబట్టి రేపు సండే కాబట్టి మరి ఎవరు ఎలిమినేషన్ అవుతారు, ఎవరు సేవ్ అవుతారు అని అయితే రేపటి వరకు అయితే మనం వేచి చూడాల్సిందే. చాలా వరకు చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు ఉన్న అప్డేట్లో చూసుకుంటే మాత్రము ఫస్ట్ మాత్రం తనూజ. మరి తనూజ గురించి మనకు తెలుసు, ఫ్యాన్ బేస్ చాలా ఉంటుందని కూడా. సో సెకండ్ ప్లేస్లో చూసుకుంటే సుమన్ శెట్టి. అసలు ఊహించలేదు సుమన్ శెట్టి సెకండ్ ప్లేస్లో ఉంటాడని, అంటే ఆయన ఫ్యాన్ బేస్ చాలానే ఉన్నదే అనిపించింది. మేబీ ఆ అమాయకత్వంకి ఓట్లేసారా లేకపోతే ఏ విధంగా వేసిండ్రో అయితే నాకు అర్థం కాలే. మరి సెకండ్ ప్లేస్లో మాత్రం సుమన్ శెట్టి ఉన్నాడు. థర్డ్ ప్లేస్లో చూసుకుంటే మాత్రము సంజన, వీళ్ళందరూ కూడా ఇమాన్యుయల్. సో థర్డ్ ప్లేస్లో ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ గురించి మనందరికీ తెలిసిందే, బాగా ఆడతాడు, బాగా పాటలు పాడతాడు, బాగా ఎంటర్టైన్ చేస్తాడు. థర్డ్ ప్లేస్లో ఇమాన్యుయల్ ఉన్నాడు. ఫోర్త్ ప్లేస్లో Sanjana, captain of the Bigg Boss 9 Sanjana fourth ప్లేస్లో ఉంది. మరి ఫిఫ్త్ ప్లేస్లో చూసుకుంటే డెమాన్ పవన్. మరి డెమాన్ పవన్ కూడా కొంచెం రీతుతోని కొంచెం లవ్ ట్రాక్ నడుస్తుంది, అలా నడిపిస్తున్నాడు. మరి సిక్స్త్ లాస్ట్ 3 ప్లేసెస్లో చూసుకుంటే సెలబ్రిటీలే ఉన్నారు, టెనాన్సే ఉన్నారు, ఓనర్స్ అందరూ అంతా ఉన్నారు, ఒకరు సేవ్ అయినరు. సో మిగతా 3 మెంబర్స్ మాత్రము ఎవరెవరు అని అంటే సిక్స్త్ ప్లేస్లో రీతు చౌదరి, అలాగే మరి సెవెంత్ ప్లేస్లో చూసుకుంటే మాత్రం ఎయిత్ లీస్ట్ ప్లేస్లో మాత్రం శ్రష్టి కనపడుతుంది, సెవెంత్ ప్లేస్లో ఫ్లోరా ఉంది. మేబీ నాకు కొంచెం అనిపిస్తుంది అంటే రీతు చౌదరి ఉంటుంది అనిపిస్తుంది, ఎందుకో కొంచెం లవ్ ట్రాక్ అలా నడుస్తుంది కాబట్టి అలాంటి వాళ్ళని ఉంచుతారా అనిపించింది నాకు బిగ్ బాస్లో. మరి ఆ ప్లేస్లో మాత్రం రీతు చౌదరి ఉంది. నెక్స్ట్ ఎయిత్ పొజిషన్, సెవెంత్ ఇంకా ఎయిత్ పొజిషన్లో మాత్రం డేంజర్ జోన్ అని చెప్పాలి. డేంజర్ జోన్లో మాత్రం ఫ్లోరా ఇంకా శ్రష్టిగా అనిపిస్తున్నారు. మరి వాళ్ళిద్దరిట్లో రేపు ఎవరు బయటకు వస్తారు, ఎవరు ఎలిమినేట్ అయ్యి ఫస్ట్ వీక్లో బిగ్ బాస్ 9లో బయటకు వస్తారని అయితే మనం వేచి చూడాల్సిందే. మరి మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు, మరి మీరు ఎవరు బయటకు వస్తారు అనుకుంటున్నారు అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. మరో అప్డేట్తో రేపు కలుద్దాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Bigg Boss live moments with BLM media. Thank you.